హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యము. ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించదనని చెప్పి అతనిని సెలవడవ సెలవు అడగగా అతడు పోయి పోయి రమ్ము, నా వల్ల నీకు నిర్బంధం లేదని చెప్పాను. అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొర్తి నోగలి చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు మనం ఎలీషా గురించి, ఎలీషా ప్రవక్త గురించి తెలుసుకుందాము. ఎలీషా అనే పేరుకు అర్థము దేవుడే రక్షణ. ఇతని యొక్క తండ్రి పేరు షాపాతు. ఈ ఇతను వ్యవసాయం చేసేవాడుగా మనకు కనబడుతుంది. ఇతను రైతు, భూస్వామి. పన్నెండు అరకల ఎడ్ల ఎడ్ల అంటే పన్నెండు అరకలు అంటే రెండు వందల ఇరవై ఐదు ఎకరాలు దాదాపుగా అని అర్థము. ఈ యొక్క దున్నుతా ఉన్నాడు. దున్నుతా ఉన్నప్పుడు ఏలియా ప్రవక్త వచ్చి దుప్పటి అతని మీద వేసినప్పుడు వెంటనే ఆయన ఏలియా సెలవు అడిగి తల్లిదండ్రిని ముద్దు పెట్టుకొని వస్తానని చెప్పి నిన్ను తర్వాత వెంబడిస్తానని చెప్తాడు. ఆ తర్వాత పోయి వచ్చి వెంటనే మరి అతను ఏ ఏ ఎద్దులతో పొలం దున్నుతా ఉన్నాడో అదే ఎద్దులను వధించేసి వాటి మాంసమును ఆ పొలం దున్నే అవి ఉంటాయి కదా, పొలం పనులు చేసుకునేటువంటి సామాగ్రి, ఆ సామాగ్రితోనే మొత్తము వంట చేసి అందరికీ డిన్నర్ ఇచ్చేసి ఏలియా వెంబటి పరిచర్య ఉపచారం చేయటానికి వచ్చేస్తాడు. ఏ ఏంటయ్యా నువ్వు ప్రవక్త అయిపోతున్నావా లేకుంటే ఒక పెద్ద సంఘం పెట్టనీకి పోతున్నావా అంటే కాదు, ఉపచారం ఎవరికి? ఏలియాకి. ఎలీషా అంత గొప్ప స్థితిలో ఉండి అంత గొప్ప భూసామై అదంతా వదులుకొని దేనికయ్యా నువ్వు పోతున్నావు అంటే ఏలియాకు పని చేయడానికి, ఉపచారం చేయడానికి, పరిచర్య చేయడానికి. ఎంతమందికి మనసు ఉంటుంది? దేవుని బిడ్డలారా, నిజానికి దేవుడు పని చేసేటోళ్ళని పిలుస్తాడు, పరిచర్య చేపిస్తాడు. ఆ పరిచర్యలో ఎన్నో నేర్చుకున్న తర్వాత ఆయన తన పాత్రగా వాడుకుంటాడు. ఎవరిని ఖాళీగా ఉండేటోళ్ళని పిలవాడు దేవుడు, సోమరిపోతులను పిలవాడు, పని చేసేటోళ్ళు కావాలి ఆయనకి, పని చేసేటోళ్ళు కావాలా. అందుకే చూడండి, దేవుని పిలుపు మనం బైబిల్ గ్రంథంలో చూస్తే మోషే గొర్రెల కాపరిగా ఉన్నాడు, దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు, ఆమోసు పసుల కాపరిగా ఉన్నాడు, గిద్యోను కూడా గోధుమలు దుల్లగొట్టుకుంటున్నాడు. అప్పుడు పిలుస్తాడనమాట. యేసుక్రీస్తు వారు కూడా కొత్త నిబంధనకు వచ్చేసరికి మరి పనిలో ఉన్న ఆ యొక్క పేతురు, యోహాను, యాకోబు, మత్తయి సుంకపు గుత్తదారుడు, ఉద్యోగస్తుడు, ఈ పిలిచినాడు. పిలిచిన వెంటనే అన్నీ వదులుకొని వచ్చేసినారు దేవుని పని నిమిత్తం. ఈ విధంగా దేవుని ఉపచా దేవుని సేవకులకు ఉపచారం చేయటానికి ముందుండే బిడ్డలు దేవుడు దీవిస్తాడు. అటు పరిచర్య గొప్పదైన పరిచర్య. మనం ఎలీషా గురించి ధ్యానించుకుంటున్నాం గనక ఆ మెసేజ్లోకి నేను వెళ్ళట్లేదు. ఇక్కడ ఎలీషా ఎలీషా గురించి మనం ధ్యానిస్తున్నాం. ఎలీషా ప్రవక్త అయినారు. మొదట ఏలియాకు పరిచర్య చేస్తూ ఉన్నారు. పరిచర్య చేస్తూ మరి ఆయన ఆ ఏలియా వెంట పరిచర్య చేస్తూ ఒకానొక రోజున ఎలీషా ఏలియాను విడిచిపెట్టకుండా వెంబడిస్తుంటే ఏ మరి ఏ ఏలియా అంటాడు, నువ్వు వెళ్ళు, నేను నాకు గిల్గాలులో పని ఉంది అంటాడు. లేదు లేదు నేను నీ వెంటనే వస్తాను అని ఆయన వెంబడి ఏలియా వెంబడి ఎలీషా గిల్గాలుకు కూడా వెళ్తాడు. ఆ తర్వాత గిల్గాలు నుండి నువ్వు వెళ్ళిపో అని చెప్తాడు ఎలీషాకి ఏలియా. లేదు నేను నీతో పాటు వస్తాను అంటే నేను బేతెల్కి వెళ్తున్నా అంటే సరే నేను కూడా వస్తాను, బేతెల్కి వెళ్తాను. మళ్ళీ ఏలియా వెంటనే ఎలీషా కూడా బేతెల్కి వెళ్తాడు. ఆ తర్వాత ఎరికోకి వెళ్తాడు, ఎరికోకి కూడా వెళ్తాడు. యోర్దాన్ దగ్గరికి వెళ్తాడు, యోర్దాన్ దా యోర్దాన్ దగ్గరికి కూడా వెళ్తాడు. యోర్దాన్ దా వెళ్ళాక అక్కడ అంటాడు అనమాట, నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో అని అంటే, లేదు నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళను అని అన్నప్పుడు సరే నీకేం కావాలనో అడుగు అని అంటాడనమాట. నీకేం కావాలా అని అంటాడు. అంతకుముందే ఈ యొక్క ఎలీషాతో ఎరికాలో యెరికోలో ఉన్న ప్రవక్తలు అంటారనమాట, నీ నీ యొక్క గురువు పరమునకు వెళ్ళిపోతాడు, మేమే నీకు తెలుసా ఇది అని అంటే, నాకు తెలుసులేండి మీరు ఊరుకుండండి ఊరుకుండండి అని వాళ్ళను అంటాడు ఈ యొక్క ఎలీషా అని ఈ యొక్క ఏలియా వెం వెంబడి వెంబడిస్తూ ఉంటాడు. అప్పుడు అడిగినట్టుగా అప్పుడు ఏమంటాడంటే ఈ ఎలీషా ఏమంటాడంటే ఏలియాతో, యెహోవా జీవంతోడు నేను నిన్నైతే విడిచిపెట్టను, నీకేం కావాలో చెప్పు అంటాడు ఏలియా. నీ నీకేం కావాలో చెప్పు అంటే నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నా మీదకి వచ్చేటట్లు నాకు దయచెయ్యి అని అంటాడు. అప్పుడు ఈ యొక్క ఏలియా అంటాడు, సరే నేను నీ యొద్ద నుండి వెళ్ళిపోయేటప్పుడు నీకు అది లభిస్తుంది, అది కనపడితే కనబడిన ఎడల నీకు లభిస్తుంది అని చెప్తాడు. అట్లా మాట్లాడుతుండగానే అగ్నిరథములు అగ్ని గుర్రములు కనపడి వీరిద్దరిని కూడా ఏలియాని ఎలీషాని వేరు చేస్తాయి. వేరు చేసి ఎలీషాను అగ్నిరథములలో వెళ్ళిపోతాడు, ఆరోహణమైపోతాడు. ఎలీషా అది చూస్తాడు. చూసి వెంటనే నా తండ్రి నా తండ్రి ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే కదా అని కేకలేస్తాడు. కనపన్నాయి, రథాలు కనపన్నాయి, గుర్రాలు కనపన్నాయి, అగ్ని రథాలు అగ్ని గుర్రాలు కనపన్నాయి. మనోనేత్రాలు తెరవబడితేనే ఇవి కనపడేది. ఈ విధంగా కనపడిన తర్వాత ఎలీషా ఆ మాట అన్న తర్వాత అప్పుడు దుప్పటి కింద పడుతుంది. దుప్పటి పడిన వెంటనే ఆ ఏలియా దుప్పటి వెంటనే పట్టుకొని తీసుకొని ఆ యోర్దాన్ నదిని ఫస్ట్ అద్భుతం ఈ యొక్క ఎలీషా జీవితంలో చేసినటువంటి అద్భుతం అనమాట. ఏలియాకు ఉన్నటువంటి ఆత్మలు పాలు పొందుకున్న తర్వాత, రెండంతల ఆత్మ పొందుకున్న తర్వాత ఈయన చేసినటువంటి అద్భుతం అనమాట. ఆ దుప్పటి తీసుకొని వెంటనే ఆ యొక్క యోర్దాను యోర్దాన్ మీద కొట్టినప్పుడు అది యోర్దాను వెంటనే రెండుగా అయిపోతుంది అన్నమాట. అక్కడికి ఆ అవతలికి వచ్చి వచ్చినప్పుడు అక్కడున్న ప్రవక్తలందరూ కూడా, ప్రవక్త శిష్యులందరూ కూడా ఆయన మీద ఏలియా ఆత్మ ఉందని అందరు కూడా ఆయనకి సాగిలపడి సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఈ విధంగా ఇంకా ఏ ఎలీషా పరిచర్య స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత ఇంకా ఈ అక్కడున్న వాళ్ళందరూ కూడా యెరికో పట్టణస్తులందరూ కూడా వస్తారంట. వచ్చి, అయ్యా ఇక్కడ భూమి సారం లేకుండా ఉంది, మరి తర్వాత ఈ నీళ్లు కూడా చేదుగా ఉన్నాయి అన్నప్పుడు వెంటనే సరే ఒక కొత్త పాత్ర తీసుకొని అందులో ఉప్పు తీసుకొని రండి అని చెప్తాడు. చెప్తే ఆ విధంగా తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఆ ఉప్పు ఆ నీళ్ళల్లో వేసిన వెంటనే ఆ నీళ్ళు, ఆ నీటి ఊట చక్కగా మంచినీరుగా ఆ మార్చబడుతుంది అనమాట. ఇది ఇంకొక అద్భుతం. తర్వాత ఎలీషా అక్కడి నుండి బేతేలుకు బేతేల్లో బేతేలుకు వస్తా వస్తూ ఉంటే ఆ బేతేలు దగ్గర ఒక నలభై రెండు మంది బాలురు ఈ యొక్క ఎలీషాను బోడివాడ బోడివాడ అని హేళన చేస్తారు, అపహాస్యం చేస్తారు ప్రవక్తని. వెంటనే ప్రవక్త అంటాడు, ఇప్పుడే ఎలుగుబంట్లు రెండు వచ్చి మిమ్మల్ని చంపేస్తాయి అని చెప్తాడు. వెంటనే రెండు ఆడ ఎలుగుబంట్లు వచ్చేసి నలభై రెండు మంది బాలుర్లని చంపేస్తాయి చంపేస్తాయి. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఎలీషా తర్వాత ఒక లోయను నీటితో నింపించేస్తాడనమాట. నీటితో నింపించేసి అది రాజుల రెండో గ్రంథం మూడో అధ్యాయము పదహారు పదిహేడు వాక్యాల్లో ఉంటుందన్నమాట. ఆ తర్వాత అక్కడ అద్భుతం జరుగుతుంది. ఏంటంటే ఆ రాజు ఎదురుగా ఎదురు దేశంగా ఉన్న రాజు అది చూసి నీరు రక్తంగా కనిపిస్తుంది. సూర్యకిరణాలు పడడం వల్ల రక్తంగా కనపడి అతని ఎనుదిరిగి వెళ్ళిపోతాడనమాట. అది తర్వాత ఇంకోటి ఏంటంటే ఎలీషా విధవరాలికి సమృద్ధిగా నూనె ఇవ్వటం. అదేంటంటే ఎలీషా శిష్యుడు అప్పు చేసేసి చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆయన భార్య వచ్చి, అయ్యా నీ నీ శిష్యుడిగా ఉన్న నా భర్త అప్పు చేసి చనిపోయినాడు, మరి ఆయన అప్పు తీర్చడానికి నేను అన్ని అమ్మేసినా కూడా నేను ఇంకా అప్పులోనే ఉన్నాను, నా దగ్గర ఇంకేం లేదు, ఆ అప్పు ఎలా తీర్చాలో, నా పిల్లల్ని ఎలా పోషించుకోవాలని ఎలీషా దగ్గరికి వచ్చేసి ఆమె మొరపెట్టుకున్నప్పుడు ఎలీషా అంటాడు, ఏముంది నీ ఇంట్లో? కొంచెం నూనె ఉందయ్యా. సరే నువ్వు అటు ఇటు ఇంట్లో దగ్గర నుండి పాత్రలు తెచ్చుకో, తెచ్చుకొని ఆ నూనెను అన్ని పాత్రల్లో కొంచెం కొంచెం వేసేసేయి అని అంటాడు. ఆ రకంగా చేసినప్పుడు వెంటనే ఆ కొంచెం కొంచెం నూనె ప్రతి కుండలో వేసినప్పుడు అన్ని కుండలు ఫుల్గా నూనె అవుతుంది అన్నమాట. అయినప్పుడు ఆమె ఇంకా చాలా చాలా అరువు తెచ్చుకొని కుండలు మరి ఆ నూనె వేసేసుకుంటుంది. ఆ తర్వాత ఆయన చెప్తాడు, అది ఆ నూనె అమ్ముకొని నువ్వు అప్పులు తీర్చేసుకో అని చెప్తాడు. ఆ విధంగా అద్భుతం చేస్తాడు. తర్వాత మళ్ళీ ఇంకా ఎలీషా షునేమి ప్రాంతానికి వెళ్తాడు. షునేమి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయనను ఒక షునేమీరాలు చూసి, ఆ ఘనురాలు అనమాట, మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి స్త్రీ చూసి ఆయన మంచి దైవభక్తుడని ఎరిగి, భక్తి కలిగిన దైవజనుడని ఎరిగి ఎరిగి వెంటనే ఆయనకు ఒక రూమ్ పైన కట్టించి బల్ల పీట మంచము చేసి చేపిస్తుంది. చేపించి ఆయన వచ్చినప్పుడు అంతా అక్కడ రెస్ట్ తీసుకోవాలని ఆమె కోరుకుంటుంది. భోంచేయాలి నా ఇంటికి వచ్చని దైవజనుని బతిమాలుకుంటుంది. ఆ విధంగా బతిమాలుకొని ఆయనకు ఏర్పాటు చేసిన తర్వాత ఎలీషా దగ్గర గెహజీ అనే శిష్యుడు ఉంటాడు. అప్పుడు ఆ శిష్యునికి చెప్తాడు గెహజీకి, ఏ గెహజీ ఆ ఆ యొక్క ఆ షునేమీరాలు మనకి ఇంత పరిచర్య చేస్తుంది కదా, మరి ఆమెకి ఏం కొదవగా ఉందో చూడు అడుగు అని అన్నప్పుడు, అయ్యా ఆమెకు కుమారుడు కుమార్తె కానీ లేదు, ఆమె భర్త ముసలివాడు అని చెప్తాడు. అప్పుడు ఎలీషా ఆమెకు చెప్తాడు ఏంటంటే, వచ్చే సంవత్సరానికంతా నీకు కుమారుడు అనుగ్రహించబడతాడు. ఆ విధంగానే కుమారుడు అనుగ్రహించబడటం జరుగుతుంది. ఆ తర్వాత అనారోగ్య కారణంగా ఆ కుమారుడు చనిపోవటం జరుగుతుంది. కుమారుడు చనిపోయిన తర్వాత ఆమె ఆ చిన్నవాడిని పైన ఎలీషాకు కట్టించిన ఆ గృహంలో ఆ మంచం మీద పడుకోబెట్టి ఇంకా ఆమె గాడిద మీద ఎక్కి ఎలీషా దగ్గరకు వస్తుంది. ఎలీషా దగ్గరకు వస్తే ఎలీషా అడుగుతాడు, ఏమ్మా వచ్చినావు అన్నప్పుడు, అయ్యా నా కుమారుడు ఇలాగా. అవునా సరే పదా అని ఆమె వెంట మరి ఎలీషా గారు వచ్చి ఆ ప ఆ మంచం మీద పడబె పడుకోబెట్టిన ఆ బిడ్డ పైన పండుకొని ఏడు సార్లు పార చాచుకొని పండుకున్న తర్వాత ప్రార్థన చేస్తాడు. చేసిన తర్వాత ఆ పిల్లవాడు ఏడు సార్లు తుమ్మి జీవంతో లేస్తాడు. అదొక అద్భుతం జరుగుతుంది అక్కడ. ఆ తర్వాత ఇంకా ఈ యొక్క గిల్గాలులో అందరు కూడా శిష్యులందరూ కలిసి ఉంటారు. అప్పుడు ఒక వంట వంటకం వండుతారు అనమాట. వంటకం వండితే అందరికి పెట్టినప్పుడు ఆ కేకలు వేస్తారు అందరు శిష్యులు, అయ్యా అయ్యా విషం ఉంది, ఆహారంలో విషం ఉందంటే, ఎలా వచ్చింది ఇది ఆహారంలో విషం అని వాళ్ళు తెలియక వెర్రి ద్రాక్ష ఆకులు కోసుకొని వచ్చి దాంట్లో వేసేస్తారు. అందుకని అది విషయం అయింటది. అప్పుడు ఎలీషా ఒక పిండి ఆ పిండి తీసుకొని ఆ పిండిని దాంట్లో కలిపినప్పుడు ఆహారం బాగా అయిపోతుంది. అదొక అద్భుతం. ఆ రకం తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక రొట్టె తీసుకో, చాలామంది ఉంటారు, అందరూ ఉంటే వంద మంది ఉంటారు, వంద మంది ఉంటే ఈ ఒక రొట్టె ఇది సరిపోదు మనకందరికీ అన్నప్పుడు ఆయన ప్రార్థన చేసి ఆ రొట్టెని పంచమంటే అందరికీ కూడా వంద మంది ఆ రొట్టెని తింటారనమాట. ఆ రకంగా అద్భుతం జరుగుతుంది. తర్వాత నయమాను, సిరియా సైన్యాధిపతి నయమాను, ఆ నయమానుకి కుష్ఠరోగం ఉంటే మరి ఇస్రాయేల్ చిన్నది మరి తన భార్యకు చెప్తుంది, అయ్యా అమ్మ, నా యజమానుడు మా దేశంలో ఉన్న ప్రవక్త దగ్గర ఉంటే మరి బాగుపడతాడు, ఈ కుష్ఠరోగం పోతుంది అని చెప్పినప్పుడు ఆ యొక్క నయమాను అక్కడికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఎలీషా బయటికి కూడా రాడు, గెహజీకి చెప్పి పంపిస్తాడు, ఏడు మార్లు యోర్దాను నదిలో మునగమను అని చెప్తే ఇక నయమాను అనుకుంటాడు, ఏ ఈ నయమాను ఏంటి మా ఊర్లో లేవా, యో యోర్దాన్ కంటే శ్రేష్టమైన నదులు ఉన్నాయి, నేను ఎందుకు మునగాల అని అనుకున్నప్పుడు అక్కడ అతనితో వచ్చిన వాళ్ళల్లో సలహా ఇస్తారు, అయ్యా ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమంటే నువ్వు చేయవా, ఘనంగా చేయవా, అదేంటి ఇది నేను చిన్న కార్యం చెప్పినాడు, దాన్ని చేయడానికి నీకెందుకు బాధ, మరి చేసి చూడు అన్నప్పుడు అవు కరెక్టే కదా, నేను చెయ్యాలి అంతే, వచ్చినది దేనికి నేను అనుకుని వెంటనే యోర్దాన్ నా దగ్గరికి వెళ్ళి ఏడు సార్లు మునిగినప్పుడు పసిపిల్లల దేహం పొందుకుంటాడు. చాలా సంతోషపడతాడు నయమాను. సంతోషపడి తిరిగి వచ్చి తను తెచ్చినటువంటి ఆ యొక్క వెండి వస్త్రాలు అవన్నీ ఇవ్వాలని వస్తే ఎలిసా నాకొద్దు అని చెప్పేస్తాడు. అప్పుడు ఈ గెహజి పక్కనే ఉండి నా యజమానునికి ఇవి తీసుకోనికి మనసు లేదని అని అతను అనుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి వాళ్ళ వాళ్ళ వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్తాడు. వెళ్ళి ఇక ఈ నా నా యజమానుడు తెమ్మన్నాడు, వేరే వాళ్ళు వచ్చినారు అనేది చెప్తాడు. తెచ్చుకుంటాడు. తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని వచ్చుకుంటాడు. ఆ తర్వాత ఎలీషా అంటాడు, నా మనసు నా ఆత్మ నీతో కూడా రాలేదా, ఇప్పుడు ఇది సమయమా సంపాదించుకోవటానికి, నువ్వెందుకు తెచ్చుకున్నావు అని చెప్పి అడుస్తాడు. వెంటనే నయమానికి వచ్చిన కుష్టి నీకు కూడా వస్తుందని చెప్తాడు. వెంటనే గెహజీకి కూడా ఆ కుష్ఠరోగం వచ్చేస్తుంది అన్నమాట. ఆ విధంగా అదొక అద్భుతం జరుగుతుంది. ఆశించొద్దు, దైవజనుడే ఆశించకుండా వద్దన్నప్పుడు పక్కనున్న శిష్యుడు ఇంకా ఏ రకంగా ఉండాలా? ఏలియా ఏలియా దగ్గర శిష్యుడిగా ఎలీషా ఉండి రెండంతల ఆత్మను పొందుకుంటే, ఎలీషా దగ్గర ఉన్న శిష్యుడు రెండంతల ఆత్మ కాదు కదా, కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు. పరిచర్య చేస్తున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవకుడు ఏది ఆశిస్తూ ఏ విధంగా ప్రార్థన వాక్యంలో ఎదుగుతున్నాడో దేవుని వైపు చూస్తూ ఆ విధంగా ఆత్మను అనుసరించేవారుగా ఉండాల. ఆత్మను అనుసరించకుండా పరిచర్య చేసి పరిచర్య చేసి గొప్ప సేవకుని దగ్గర ఉన్న మీకు ఏది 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 వివేచించుకోలేని బతుకుంటే కన్నా ఖచ్చితంగా ఈ గెహజీ పొందుకున్నట్టు పొందుకుంటారు. కాబట్టి సేవకుని వెంట నడుచు. సేవకుడు వద్దన్నాడా వద్దు, సేవకుడు కావాలన్నాడా చెయ్యి, సేవకుడు ప్రార్థించమన్నాడా చెయ్యి. ఏ పని చేసినా ఏ పని చెప్పినా సేవకుడు యొక్క మనసు ఎరిగి ఆత్మ ఆత్మలో ఆయన వెంట నడుస్తూ వస్తే నువ్వు ఆయన ఆత్మలో పాలు పంచుకుంటావు. అలా కాకుండా ఈ గెహజీ మరి ఆత్మను పొందుకోకుండా కుష్ఠరోగం పొందుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఏ ఎలీషా శిష్యులు అందరు కూడా మనకు చిన్నగా అయిపోయింది మనం ఉండే నివాసము, కాబట్టి మనము ఒక పెద్దగా స్థలం పెద్ద స్థలంలో మేము పెద్దగా నిర్మించుకుందాము అన్నప్పుడు సరే అని అందరు కలిసి వెళ్తారు. ఎలీషాను కూడా రమ్మంటే ఆయన కూడా వెళ్తాడు. వెళ్తే ఒక ఒక అతను కొడతా ఒక శిష్యుడు కొడుతుంటే ఆ యొక్క గొడ్డలి ఎగిరిపోయి నీళ్ళలో పడుతుంది. అప్పుడు ఆయన అయ్యా అయ్యా అని మొరపెట్టుకుంటాడు. అయ్యా నేను అరువు తెచ్చుకున్నాను ఈ గొడ్డలి, మరి అది పడిపోయింది అన్నప్పుడు ఏలిషా ఏలిషా అంటాడు, ఎక్కడ పడింది అంటారు. ఫలాని చోట పడింది. అయితే సరే ఒక కొమ్మ తీసుకొని వచ్చాయి, తీసుకొని వస్తాడు. ఎలీషా అక్కడ వేసేసిన వెంటనే ఆ కొమ్మ ఆ గొడ్డలిని బయటికి తీసుకొని వస్తుంది. గొప్ప అద్భుతం ఇది. గొడ్డలి చాలా బరువు ఉంటుంది, నీటిలో మునిగే వస్తువు అది. తేల్చేయగలిగినటువంటి సామర్థ్యము ఈ కొమ్మకుంది. ఆ కొమ్మ కిందికి పోయి పైకి దీన్ని పంపిస్తుంది. ఆ కొమ్మ క్రీస్తే. నీ బతుకు పాపపు బతుకు, అట్టడుగున్న బతుకు, నీ జీవితము నశించిపోయే జీవితాన్ని క్రీస్తు రక్తము నిన్ను జీవింపజేస్తుంది. క్రీస్తు రక్తము నిన్ను తేలజేస్తుంది. గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు, జీవాన్నిచ్చే దేవుడు. హల్లెలూయా. ఆ విధంగా అద్భుతం జరుగుతుంది. తర్వాత వచ్చేసి షోమ్రోన్లో షోమ్రోన్లోకి ఇక సి సిరియా సైన్యము, సిరియా రాజు పంపిస్తాడన్నమాట. పంపిస్తాడు సోమ్రోన్ షోమ్రోన్ దగ్గరికి పంపిస్తే అప్పుడు ఈ యొక్క ఎలీషా ఏం చేస్తాడంటే ఈ సిరియా సైన్యానికి అంతటికీ కూడా అంధత్వం కలగజేస్తాడు. కలగజేసినప్పుడు వాళ్ళు ఒకరికొకరు తారాడుతున్నప్పుడు ఎలీషా వెళ్ళి ఇది మార్గం కాదు మీకు చూపిస్తారండి అని తీసుకుపోయి వాళ్ళను షోమ్రోను మధ్యలోకి తీసుకొస్తాడు. అప్పుడు మళ్ళీ ప్రార్థన చేస్తాడు, తండ్రి వీరికి కళ్ళు వచ్చేటట్టు. కళ్ళు వచ్చిన తర్వాత షోమ్రోన్ మధ్యలో ఉంటారు. అప్పుడు రాజు అంటాడు, వీళ్ళందరినీ చంపేద్దునా అంటే అప్పుడు ఎలీషా అంటాడు, వద్దు, వీరికి మంచిగా ఆహారం పెట్టి పంపించు. ఆ విధంగా అద్భుతం జరిగిస్తాడు. వాళ్ళకు ఆహారం పెట్టి వాళ్ళని పంపించేస్తాడు. తర్వాత సిరియా సిరియా రాజు వచ్చేసి సిరియా రాజు కుమారుడు బిడ్డని కూడా బెన్హదదు, సిరియా రాజు బెన్హదద్ అనమాట. ఎలీషా చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత సమాధి చేయబడిన తర్వాత అక్కడ సైన్యం జరుగు యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఒక సైనికుడిని వాళ్ళు ఏం చేస్తారంటే చనిపోయిన ఆ సైనికుడిని ఎలీషా సమాధిలోకి తోసేస్తారు. తోసేసిన తర్వాత ఎలీషా శల్యములకు ఉన్నటువంటి శక్తి ఆ శవమునకు, సైన్యంలో ఉన్న ఒక సైనికుడి శవముకు తగిలినప్పుడు అతడు తిరిగి బ్రతకడం జరుగుతుంది. అద్భుతం అన్నమాట. ఆ విధంగా గొప్ప అద్భుతము జరుగుతుంది. ఎలీషా ఏలియా కంటే రెండింతలుగా అద్భుతాలు కూడా చేసినాడు. ఇవన్నీ గొప్ప అద్భుతాలు. దేవుని ప్రవక్త ఇన్ని అద్భుతాలు చేసినాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఒక రెండు తర్వాత ఇంకోటి ఏంటంటే కరువు వస్తుంది అనమాట. కరువు వచ్చినప్పుడు కూడా అక్కడ బెన్హదాదు రాజు మొత్తము ఈ షోమ్రోన్ అంతా చుట్టేస్తాడు. అప్పుడు కరువు వచ్చినప్పుడు ఆ కరువు వచ్చినప్పుడు ఆయన రాజు బయట తిరుగుతూ ఉన్నప్పుడు ఒక ఇద్దరు ఆడవాళ్ళు కొట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు కొట్లాడుతున్నారు ఏంటి అన్నప్పుడు ఆమె చెప్తుంది, అయ్యా మనకు కరువు చాలా ఉంది కదా, మేము అందుకని ఈరోజు నీ బిడ్డను తిందాము, రేపు ఈరోజు నా బిడ్డను తిందాం, రేపు నీ బిడ్డను తిందామని నా బిడ్డను వండుకొని తిన్నాము. మరి రేపు అంటే ఈరోజు ఈ బిడ్డని ఏమంటే ఇవ్వటం లేదు చంపుకొని తినడానికి, అంత కరువుతో ఉండింటుంది సోమ్ షోమ్రోన్. అప్పుడు అది చూసి రాజు చాలా వేదన పడతాడనమాట. అప్పుడు ఈ ఎలీషా ప్రవక్త మరి ఏం చెప్తాడంటే, అద్భుతం జరుగుతుంది, ఒక ఒక్క రూపాయికి ఒక మానికల పిండి, సన్నని పిండి, అదేవిధంగా ఒక్క రూపాయికి రెండు మానికలు ఎవలు వస్ మీరు రేపు తింటారు అన్నప్పుడు అద్భుతం అద్భుతం జరుగుతుందని చెప్తే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏమంటాడంటే, ఇది ఆకాశం నుండి కుమ్మరించినా కూడా ఇది అయ్యే పని కాదు, సరిపోదు అని చెప్తాడనమాట. అయితే ఎలీషా అంటాడు, నువ్వు చూస్తావు కానీ తినవని చెప్తాడు. అలాగన్న తర్వాత ఇంకా సిరియా సైన్యము అంతా చుట్టూరా ఈ షోమ్రోను ఈ ఇస్రాయల్ చుట్టూరా ఆక్రమించేసింది, అంటే మొత్తం కూడా సైన్యం దిగింటుంది. ఇక అంతగా కరువు వచ్చేసిందన్నమాట. అన్ని లోపలికి ఎదు ఎగుమతి దిగుమతి ఏం లేవు, ఇంకా ఏది తెచ్చుకోనికి లేదు, తినడానికి లేదు. ఆ విధమైన కరువులో ఉన్నప్పుడు సిరియా సైన్యము దేశం చుట్టూ ఉన్నారు. ఇంకా అయితే ఏం జరుగుతుంది అంటే సిరియా సైన్య సైన్యం అంతా కూడా వంటలు వండుకొని చక్కగా అన్నీ చేసుకొని తినాలని పెట్టుకున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే ఒక అద్భుతం ఏంటంటే నలుగురు కుష్ఠరోగులు ఉంటారన్నమాట. వారు ఊరు వెలుపల ఉంటారు కదా, షోమ్రోను వెల్ ఊరు వెలుపల. వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఊర్లో షోమ్రోన్లో ఈ ఊర్లో ఉన్నా మనం చచ్చిపోతాం, అదేదో సిరియా సైన్యం కాడికి పోయినా చచ్చిపోతాం, కాబట్టి అదేదో ముందు పోయి అక్కడ వాళ్ళంతా వంటలు వండుకున్నారు, కమ్మటి వాసన వస్తుంది, మనం వాళ్ళు వండిన వంటలు తినేసి మనం చచ్చిపోదాము, ఈ అల్లాడిపోతున్నాం ఈ ఆకలికి అనేసి నలుగురు కూడా బయలుదేరి వెళ్తారనమాట. నలుగురు కూడా బయలుదేరి వెళ్తుంటే మరి వాళ్ళ వాళ్ళు ఒక్కొక్క గుడారం దగ్గరికి వెళ్తారు. ఒక గుడారం దగ్గరికి వెళ్తే ఒక గుడారం దగ్గర ఎవరు ఉండరు, కానీ అన్నీ చేసి పెట్టింటారు మటన్ ఏమో ఫుడ్ అంతా ఐటమ్స్ అన్నీ చేసి పెట్టింటారు, ఎవరు ఉండరు. వాళ్ళు అన్నీ వదిలేసుకొని పరారైపోయింటారు. ఇంకొక గుడారం దగ్గర ఎవరు ఉండరు, పరారైపోయింటారు. ఇంకొకరు దగ్గర ఇంకొకరు అలా అలా అన్ని గుడారం దగ్గర ఎవరు ఉండరు. అట్లా చూసినప్పుడు ఇక వాళ్ళు అంటారు, కుష్ఠరోగులు అనుకుంటారు, అరే మనం ఒక్కటే తింటే ఎట్లా, మనం వెళ్ళి రాజుకు చెప్దాము, అందరు కూడా తింటారు, అందరు కూడా తీసుకుంటారు అని చెప్పినప్పుడు వాళ్ళ వాళ్ళకి రాజు రాజు పోయి చెప్తారు. రాజు పోయి చెప్తే అప్పుడు అందరు కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ వచ్చేస్తే సిరియా సైన్యం అంతా ఏముండదన్నమాట, అందరు వెళ్ళిపోయిండి అంటారు. అందరు గుడారంలోకి ఇస్రాయల్ జొచ్చేసి అందరు కూడా అక్కడ ఫుడ్ అంతా తీసుకొని ఇదే ఎలీషా చెప్పినట్టు ఒక్క రూపాయికు సన్ మానిక పిండి, సన్నని మానిక పిండి జరగ ఇస్తారు, అమ్ముతారు, ఒక్క రూపాయికి రెండు మానికలు ఎవరు అమ్ముతారు. ఈ విధంగా అద్భుతం జరుగుతుంది. అసలు ఆ యొక్క కుష్ఠరోగులు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు సిరియా సైన్యానికి ఎలా వాళ్ళ అడుగుల చప్పుడు వినిపించిందంట అంటే, ఒక ఒక పెద్ద సైన్యము ఎలాగా అడుగులు ధన్ ధన్ అని ఏ వేయబడి వస్తుందో ఆ సౌండ్ వినిపించి సిరియా సైన్యం పరారైపోయిందంట. అద్భుతాలు చేయగల దేవుడు మన దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, అసలు కుష్ఠరోగుల యొక్క పాదాలలో అంత బలం ఉంటుందా? కుష్ఠరోగుల కాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళ వేళ్ళంతా కూడా బలహీనమైపోయి నీరు గారుతా చాలా శక్తి లేనివిగా ఉంటాయి. అయితే దేవుడు వాళ్ళ నలుగురి పాదాల వెంట తన దూతల సైన్యాన్ని నడిపించినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ యొక్క ప్రవక్త ఏదైతే ప్రవచించినారో, ప్రవక్త ఏదైతే తెలియజేస్తున్నాడో ఆయన నామమున ఆయన కార్యము ఎంత గొప్పగా చేశాడో చూడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ విధంగా ఎలీషా గొప్ప అద్భుతాలు చేసినాడు. ఇంకా చనిపోయే ముందర కూడా రాజు వస్తాడనమాట. యెహోయాహాజు రాజు వస్తాడు, వచ్చి అంటాడనమాట, మా రథములు రథములు రౌతులు నువ్వే కదా ప్రభువా అని అంటాడు. అప్పుడు రాజును చూసి ఎలీషా, అప్పుడు ఆయన ఎలీషా మంచంలో ఉంటాడనమాట. అప్పుడు ఆయన అంటాడు, ఒక బాణం తీసుకో, ఒక బాణం తీసుకొని మరి నువ్వు బయటికి వెయ్యి అన్నప్పుడు ఆయన ఆ బాణం వేస్తాడనమాట. అది యెహోవా రక్షణ బాణం అని చెప్తాడు, దేవుని రక్షణ బాణం వేస్తాడు. వేసిన తర్వాత నువ్వు ఆ బాణం తీసుకొని కింద కొట్టు అంటాడనమాట. కింద కొట్టు అన్నప్పుడు ఆ మూడు సార్లు కొడతాడు. అప్పుడు ఆయన ఎలీషా అడుస్తాడు, నువ్వు ఎందుకు మూడు సార్లే కొట్టినావు, నువ్వు ఎక్కువ సార్లు కొట్టింటే సిరియా పైన నువ్వు అనేక పర్యాయాలు విజయం పొందింటావు, నువ్వు మూడు సార్లే కొట్టినావు కాబట్టి మూడు సార్లు నువ్వు సిరియా పైన విజయం పొందుతావు అని చెప్తాడనమాట. ఆ విధంగా చనిపోయే వరకు కూడా అద్భుతాలు చేసినాడు. చనిపోయిన తర్వాత కూడా ఆయన శవం, ఆయన ఆయన యొక్క శల్యములలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తి, ఆ యొక్క ఆ యొక్క అభిషేకము చనిపోయిన సైనికుని కూడా బతికించింది. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకరుడైన దేవుడు వాడుకునే తీరు బహు గొప్పదన్నమాట. ఈ రోజున వింటున్న నీవు కూడా దేవుని బిడ్డగా వాడబడాలని ఆశ కలిగి బ్రతకండి. దేవుని పరిచర్యలో ఉండాలని ఆశ కలిగి బ్రతకండి. దేవుడు వాడుకునే తీరు గొప్పగా ఉంటుంది. నీ ప్రవర్తనను బట్టిచ్చే, నీవు అప్పగించుకున్న దాన్ని బట్టిచ్చే, నువ్వు లోబడి నువ్వు లోబడే దాన్ని బట్టిచ్చే, నువ్వు విధేయత చూపేదాన్ని బట్టిచ్చే, నువ్వు ఎంతగా దేవునికి అప్పగించుకుంటావో అంతగా నిన్ను మలుస్తాడు, మా మలిచి ఆయన వాడుకుంటాడు. కాబట్టి ఎలీషా ప్రవక్త గురించి మనం విన్నాము. మన జీవితాల్లో కూడా గొప్ప మార్పు వచ్చునుగాక. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని అందరినీ బలపరిచి ఆత్మలో ఫలింపజేయనుగాక. రాకడ కొరకై మీరు అందరు సిద్ధపడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. బిడ్డను దీవించండి, ఆశించండి. వింటున్న వారికి అందరికీ ఆత్మ ఆత్మనేత్రాలు తెరవబడి ఆత్మలో ఈ వాక్యం నాటబడి ఫలించున్నట్లు సహాయం దయచేయమని, అందరినీ బలపరచమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.